హస్బెండ్ పెళ్లి అయిన కారణంగా హస్బెండ్ కోసం అన్నీ భరిస్తారు ఆడవాళ్ళు. మీతో మీ మీ దగ్గర మీ ముందు ఉన్నట్టు ఇన్‌లాస్ వాళ్ళ మీ మీ సైడ్ వాళ్ళు కావచ్చు. ఆ వచ్చిన అమ్మాయితో ఉండరు. ఎప్పుడైతే నువ్వు చాలా వరకు చూసుకుంటే అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ ఒక అబ్బాయిని అల్లుడిగా చేసుకొని వాళ్ళ ఫ్యామిలీలోకి ఇన్వైట్ చేయడానికి well prepared and they felt so happy. But అదే ఒక అమ్మాయి విషయానికొచ్చేసరికి వాళ్ళు అలా ఫీల్ అవ్వరు. ఒక అమ్మాయిని తెచ్చుకోవడానికి ఆ పిల్లని యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉండరు. బట్ పెళ్లి చేసుకోవాలి కాబట్టి చెయ్యాలి కాబట్టి ఒక పిల్లని చేయాలి వాడికి. అంతే అన్న ఫీలింగ్‌లో ఉంటారు. వచ్చిన తర్వాత వాళ్ళ పిల్లలతో కంపేర్ చేసుకోవడం, లేదా వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవడం, వాళ్ళ అమ్మాయిలు ఎలా పెరిగినా సరే వాళ్ళ ఇంటికొచ్చిన అమ్మాయి మాత్రం అన్నీ చేసిపెట్టి ఫుల్ పర్ఫెక్ట్ ఫిగర్‌లా ఉండాలి. పర్ఫెక్ట్ అమ్మాయిలా ఉండాలి. వాళ్ళ దృష్టిలో పర్ఫెక్ట్ అంటే వాళ్ళు ఏది చెప్పినా వినాలి. ఎదురు మాట్లాడకూడదు. మనసు చంపుకొని బతకాలి. చెప్పిన పనులన్నీ చేసేయాలి. ఏదో వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి పని చేయడానికే ట్రైనింగ్ తీసుకున్నట్టు ఫీల్ అవుతారనమాట. Always I tell you, your wife is a precious gift God has given to you. ఎవరు నీతో ఉన్నా లేకపోయినా ఎట్లా కొన్ని సిట్యుయేషన్స్ ఎలా వస్తాయంటే ఆ సిట్యుయేషన్స్‌లో ఎవరు నీతో ఉండరు. ఉండలేరు గూడా. ఆ టైంలో గూడా నీతో ఉండేదంటే నీ భార్య మాత్రమే. ఏం ఆశించకుండా. సో, అందుకే ఎప్పుడు నీకు చెప్తా, నీ వైఫ్ చాలా important. She has to feel happy. నీవు ఒకసారి ట్రై చేసి చూడు. నీ వైఫ్ ఎప్పుడు నవ్వుతూ నీతో ఎంత హ్యాపీగా ఉంటే నీ లైఫ్‌లో ఎంత గ్రోత్ వస్తదని. లేదా తను తను సాడ్‌గా ఉంటే నీ లైఫ్ అంతా ఒక్కరోజు ఒక్కరోజు చూడు తను సాడ్‌గా ఉంటే ఎంత మెస్సీ అయిపోతదని. నువ్వు ఏ పని మీద కాన్సంట్రేట్ చేయలేవు. నీకు తెలియకుండానే నిన్ను చాలా మంది అర్థం చేసుకోలేరు. ఎందుకు ఇలా అవుతుంది నాకు అని. బట్ నీ వైఫ్ ఫేస్‌ని బట్టి ఆమె ఆమె నీతో ఉండేదాన్ని బట్టి నీ లైఫ్ డిజర్ట్ అయితది. అందుకే ఎప్పుడు నీకు చెప్తా, she has to be very happy. అంతే. నీ లైఫ్ బాగుండాలనుకుంటావా? నీ భార్యని బాగా చూసుకో. ఎవరు తనతో నిలబడకపోయినా పర్వాలేదు. ఆడది ఎవ్వరి సపోర్ట్ కూడా కోరుకోదు. పెళ్ళైన తర్వాత వాళ్ళ పేరెంట్స్ సపోర్ట్ కూడా కోరుకోదు. జస్ట్ హస్బెండ్ నా పక్కన నిలబడితే చాలు. చాలా ధైర్యంగా ఉంటారు ఆడవాళ్ళు. మీరు ఆ చిన్నవి చేస్తే చాలు. ఆడవాళ్ళు చిన్న చిన్న వాటికి సాటిస్ఫై అయిపోతారు. బట్ మీ అబ్బాయిలకి అర్థం చేసుకోవడం రాదంతే. చీరలు కొనుక్కుంటారు, బట్టలు కొనుక్కుంటారు, నగలు కావాలి అని సిల్లీ జోక్స్ వేసుకుంటారు సోషల్ మీడియాలో. బట్ ఏదైతే వాళ్ళకి కావాల్సింది దొరకట్లేదో, ఏదైతే మనసుకు ప్రశాంతతనివ్వట్లేదు, ఎందుకంటే హస్బెండ్ లవ్వే కావాలి. అది లేదు అన్నప్పుడు ఆ వెళ్తే పూడ్చడానికి ఆల్టర్నేట్స్ వెతుక్కుంటారు ఆడవాళ్ళు. దాంట్లో టాప్‌లో ఉండేది షాపింగ్. షాపింగ్‌లో పడితే ఆ విషయాలను మర్చిపోయి కొంచెం అవాయిడ్ చేయగలరు. కొంచెం రిలాక్స్ అవ్వగలరు. అందుకని షాపింగ్ చేస్తారు అంతే. మొగుడు లేకుండా నగలు ఏం చేసుకుంటారు? వాళ్ళకి తెలుసు ఆ విషయం. అందుకే ఎప్పుడు always I tell you and told you now also, your wife is your future. ఆమె హ్యాపీగా ఉందని నువ్వు హ్యాపీగా ఉండాలంటే she has to be happy. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకో అంతే.